Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ విలన్ పార్ట్ 13. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అభయ్, ఇదంతా నా వల్లే జరుగుతుందేమో అంటున్న జ్ఞాన వైపు చూశాడు అభయ్. ఆమె గిల్టీగా ఫీల్ అవుతుందని అర్థమై, మీరు కూడా ఏంటి మేడం, అమ్మ కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది, అలాంటివేమీ ఉండవు, అయినా మాకు బంధువులు కూడా ఎవరూ లేరు, సెండ్ ఆఫ్ ఇవ్వడానికి బయటకు వచ్చుంటుంది, అలా జరిగి ఉంటుంది అంతే అని అన్నాడు తన అనుమానాలన్నీ బయట పెట్టకుండా. ఏమో, నాతో పరిచయం అవ్వకముందు నీ లైఫ్ బాగుంది అభయ్, ఇప్పుడు కాంప్లికేట్ అయినట్టు అనిపిస్తుంది నాకు అని రెండు చేతులు మడిచి దిగులుగా గడ్డం కింద చేతులు పెట్టుకుంది జ్ఞాన. ఆమె చేతిని పట్టుకొని, మేడం, జరిగేది మనం ఏది మార్చలేం, ప్రతీది మన వల్ల జరుగుతుందని అనుకోకూడదు, బీ పాజిటివ్ అని అన్నాడు అభయ్. కాసేపటికి డాక్టర్ బయటకు వచ్చాడు. ఇద్దరు ఆతృతగా డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయారు. ఆపరేషన్ సక్సెస్ అయింది, అయితే ఆవిడ స్పృహలోకి రావడానికి సమయం పడుతుంది అని డాక్టర్ చెప్పి అక్కడి నుంచి అతను వెళ్ళిపోయాడు. వీళ్ళతో పాటు అక్కడున్న అంకుల్ ఆంటీ కూడా కొద్దిగా కుదుటపడ్డారు ఆ మాటలు విన్న తర్వాత. అంకుల్, మీరు ఇక్కడే ఉండండి, మేము ఆంటీని డ్రాప్ చేసి వచ్చి అమ్మకు కావాల్సినవి తీసుకొస్తాం అని అన్నాడు అభయ్. అలాగే అభయ్ అన్నాడు అంకుల్. మేము త్వరగా వచ్చేస్తాం అంకుల్ అని చెప్పి ఆంటీతో పాటు ముగ్గురు బయటకు వచ్చారు. ముగ్గురు బైక్ మీద ఇంటికొచ్చారు. అభిబాబు, నేను వెంటనే వంట చేస్తాను, మీకు అంకుల్కి ఉంటుంది, అరగంట వెయిట్ చేయండి అని అంది ఆంటీ. ఆంటీ ప్లీజ్ అలాంటివి ఏమీ పెట్టుకోకండి, మేము వెళ్ళి అంకుల్ ఇంటికి పంపిస్తాం, మీరు జాగ్రత్తగా ఉండండి, అంకుల్ వచ్చే వరకు అది చాలు. పర్వాలేదు అభి, నేను ఒక్కదాన్ని ఉండగలను, అంకుల్ని హాస్పిటల్లోనే ఉండనివ్వండి అని అంది ఆంటీ. అక్కడ మనం చేయడానికి ఏం లేదు కదా ఆంటీ, మేమైనా చేయడానికి ఏం లేదు, ఇక మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. వెళ్ళిన తర్వాత అంకుల్ని పంపిస్తాను, ఒకవేళ అంకుల్ అక్కడ అవసరమైతే ఖచ్చితంగా అక్కడే ఉంటారు, సరేనా అని అన్నాడు అభయ్. జాగ్రత్తలు చెప్పి ఇంటికి వెళ్ళిపోయింది ఆంటీ. మేడం, ఒకసారి అమ్మకు కావాల్సినవేవో పెట్టగలరా? ముందు తాతయ్య గారికి కాల్ చేయండి, మీ గురించి కంగారు పడతారేమో అని అన్నాడు అభయ్. తాతయ్య లేరు అభయ్, ఆఫీస్ పని మీద వెళ్ళారులే, don't worry, నేను అత్తయ్యకి కావాల్సినవన్నీ పెడతాను, రూమ్ చూపించు అని చెప్పింది జ్ఞాన.
ఇద్దరు లోపలికెళ్లారు. రవలి రూమ్ చూపించి గదిలోకి వెళ్ళిపోయాడు అభయ్. షార్ట్ టీషర్ట్ తగిలించుకుని క్రెడిట్ కార్డ్స్ తీసుకుని తన ఒక జత బట్టలు పట్టుకుని బయటకొచ్చాడు. రవలికి కావాల్సినవి కూడా తీసుకుని ఇద్దరు ఇంటి నుంచి బయటకు వచ్చారు. సరాసరి హాస్పిటల్కి వెళ్ళారు. దారిలో ఫుడ్ తీసుకువచ్చి అంకుల్కి ఇచ్చారు తినమని. రవల్ని చూడొచ్చా లేదా అని డాక్టర్ని అడిగి డాక్టర్ ఓకే చెప్పడంతో లోపలికి వెళ్ళారు ఇద్దరు. తలకి సర్జరీ చేయడం వల్ల జుట్టు తీసేసి తలకి కట్టుకట్టారు. అచేతనంగా పడుకుని ఉంది రవలి. తల్లి చేతిని పట్టుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు అభయ్. అభయ్ కంట్రోల్ అంటూ అతని భుజం మీద చేయి వేసింది జ్ఞాన. జ్ఞాన చేతి మీద పట్టుకుని అమ్మని ఇలా చూస్తుంటే చాలా కష్టంగా ఉంది మేడం, నన్ను ప్రేమగా చూసుకుంటూ నేను తప్పు చేస్తే తిడుతూ నన్ను ఆట పట్టించే మా అమ్మ కావాలి అని తల కిందకు వాల్చేశాడు కన్నీళ్ళు వస్తుంటే అభయ్. ఇక్కడ మనం ఎక్కువసేపు ఉండగా అత్తయ్యకి డిస్టర్బ్ అవుతుంది అభి అంటూ అతని చేతిని పట్టుకుని పైకి లేపింది జ్ఞాన. కళ్ళు తుడుచుకుని జ్ఞానతో పాటు అభయ్ కూడా బయటకు వచ్చాడు. అంకుల్, ఇక్కడ మేము ఉంటాం కానీ మీరిక ఇంటికి వెళ్ళిపోండి అని అన్నాడు అభయ్. నేను ఇక్కడే ఉంటాను అభయ్, ముందు మీరు వెళ్ళి భోజనం చేసి రండి అని అన్నారు ఆయన. అంకుల్, ఇక్కడ ఉండి మనం చేసేది ఏం లేదు కదా, ఆంటీ ఒక్కరే ఉంటారు ఇంట్లో, మీరు వెళ్ళిపోండి అని ఆయన్ని పంపించాడు అభయ్. అభయ్, కొంచెమైనా తిందువు కాని పదా అని అతని చెంప మీద చేయి వేసి అడిగింది జ్ఞాన. ప్రతిరోజు రాత్రి అమ్మ చేతితో తినడం అలవాటైంది మేడం, ఇప్పుడు గొంతులోకి ముద్ద దిగదు అని అతను దీనంగా చెబుతుంటే అతన్ని హత్తుకుంది జ్ఞాన. ప్లీజ్ అభయ్, నువ్వు ఇలా ఉండకు, నాకు చాలా బాధగా అనిపిస్తోంది నిన్ను చూస్తుంటే. అత్తయ్యకి చేసిన ఆపరేషన్ కూడా సక్సెస్ అయింది, త్వరలోనే అత్తయ్య మామూలు మనిషి అవుతారని డాక్టర్ కూడా చెప్తున్నారు. నువ్వు అసలు కంగారు పడవద్దు, అత్తయ్య త్వరగా కోలుకుంటారు అని అతనికి ధైర్యం చెప్తుంటే, thank you madam, ఒంటరి వాణ్ణి అయిపోయేవాణ్ణి అని అన్నాడు అభయ్ ఉద్వేగంగా. అభయ్, అలా మాట్లాడుకో, మన ఫ్యామిలీ మెంబర్స్ మర్చిపోయావా, ముందు డిన్నర్ చేద్దాం పదా అని అతన్ని బయటకు తీసుకెళ్ళింది జ్ఞాన. కారు ఎక్కడది మేడం అని అన్నాడు ఆశ్చర్యంగా చూస్తూ. డ్రైవర్కి కాల్ చేసి తెప్పించాను, వెంటనే తెచ్చిపెట్టినట్టున్నాడు అంటూ తన పర్సుల నుంచి కారు కీస్ బయటికి తీసింది జ్ఞాన. కూర్చోండి వెళ్దాం. కారులో కూర్చున్న తర్వాత జ్ఞాన డ్రైవ్ చేసింది. కాస్త దూరంలో ఉన్న రెస్టారెంట్ ముందు కారు ఆపింది. బలవంతంగా అభయ్ చేత భోజనం చేయించి తను తినేసి బయటకు తీసుకొచ్చింది. ఇద్దరు కారుకి ఆనుకుని అలా నిలబడ్డారు. అతన్ని చూస్తూ మౌనంగా ఉంది జ్ఞాన. మిర్రర్లో కనిపిస్తున్న దృశ్యం చూసి అభయ్ కళ్ళు పెద్దవయ్యాయి. వెంటనే జ్ఞానాన్ని పక్కకి లాగాడు. సడన్గా ఒక రోబోట్ వచ్చి అభయ్ మీద దాడి చేసింది.
కింద పడి మోచే కొట్టుకుపోయింది జ్ఞానకి. తల ఎత్తి చూడగానే అభయ్ మీద దాడి చేస్తున్న రోబోట్ కనిపించగానే ఆమెకి భయం పట్టుకుంది. అక్కడున్న వాళ్ళంతా ఎక్కడికక్కడ అక్కడికి పరిగెడుతున్నారు. అభయ్ అని భయంగా గట్టిగా కేకలు వేసింది జ్ఞాన. అభయ్ తిరిగి పోరాడుతున్నాడు దాంతో. తిరిగి కొట్టిన అతనికి నొప్పి తప్ప ఆ రోబోట్కి చలనం కూడా లేదు అతని దాటికి. అభయ్ని ఎత్తి దూరంగా విసిరింది. అభయ్ వీపుకి బలంగా దెబ్బ తగిలింది ఆ రోబోట్ దెబ్బకి. నోటి మీద చేయి వేసుకుని భయంగా చూసింది జ్ఞాన ఏడుస్తూనే. ఓపిక తెచ్చుకుని మెల్లిగా లేచి నిలబడ్డాడు అభయ్. తప్పించుకోవడానికి చుట్టూ చూస్తూ ఆ రోబోట్ మెల్లిగా అడుగులు వేస్తూ అభయ్ దగ్గరికి వెళ్తోంది. ఏదో తట్టిన దానిలా వెంటనే కారు దగ్గరికి వెళ్ళి కార్ స్టార్ట్ చేసింది జ్ఞాన. ఆ రోబోట్ అభయ్ దగ్గరికి వెళ్ళకముందే ఫాస్ట్గా కార్ని ముందుకు పోనిచ్చింది జ్ఞాన. అభయ్ కమ్, కార్ డోర్ తీసి అతన్ని పిలిచింది. వెంటనే కారు ఎక్కాడు అభయ్. అతనికి ఒంటి నిండా దెబ్బలు తగిలి రక్తం కారుతోంది. వెంటనే కార్ స్టార్ట్ చేసి ఫాస్ట్గా ముందుకు తీసుకెళ్ళిపోయింది జ్ఞాన. ఆ రోబోట్ పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ ఆ కారు వెనుక ఫాలో అవుతుంది. దెబ్బలు తగిలి అల్లాడిపోతున్నాడు అభయ్. అతనికి విపరీతంగా నొప్పిగా ఉంది. వాళ్ళిద్దరు ఫోన్లు కుయ్యి కుయ్యమని మోగుతూనే ఉన్నాయి. తన పాకెట్లో ఉన్న ఫోన్ బయటకు తీసాడు మెల్లిగా. లొకేషన్ ఆన్ అయినట్టు కనిపిస్తోంది అతనికి. మేడం మీ ఫోన్ ఇవ్వండి అంటూ జ్ఞాన దగ్గర ఫోన్ లాక్కున్నాడు అభయ్. రెండు ఫోన్లు అతను బయటకు విసిరేశాడు. అభయ్ ఏం చేస్తున్నావు అని గట్టిగా అరిచింది జ్ఞాన. ఫోన్ లేకపోతే తను ఎవరికైనా కాల్ చేసి తప్పించుకోవాలంటే కుదరదు అనే భయంతో ఆమె. మన ఫోన్ ద్వారా మనల్ని ట్రాప్ చేస్తున్నారు మేడం, హ్యాక్ అయ్యాయి ఫోన్లు అని చెప్పాడు అభయ్ గట్టిగా. జ్ఞాన షాక్ అయింది. వెనక్కి తిరిగి చూశాడు అభయ్. దారిలో ఎన్ని మలుపులు ఉన్నా సరే ఆ రోబోట్ మెల్లిగా అడుగులు వేస్తూ వాళ్ళని ఫాలో అవుతుంది. వాళ్ళు ఎటు వెళ్తే అటు. అది రోబోట్ మేడం, ఏదో సిగ్నల్ ద్వారా మనల్ని ఫాలో అవుతుంది అని అన్నాడు అభయ్. వెంటనే తన చేతికి ఉన్న వాచ్ తీసి అతను బయటికి విసిరేశాడు. జ్ఞాన చేతికి ఉన్న వాచ్ కూడా బయటపడేశాడు. అవి ఆల్రెడీ మొబైల్స్తో కనెక్ట్ అయి ఉన్నాయి కాబట్టి. అభయ్ ఇప్పుడెలా, రోబోట్ని మనం ఏం చేయలేం కదా అని భయపడుతూ అడిగింది జ్ఞాన. మీరు కార్ స్పీడ్ పెంచండి, దాక్కోవడం తప్ప మన చేతిలో ఏదీ లేదు. ఏ డివైస్ మన బాడీ మీద ఉండకూడదని నాకు అర్థమవుతుంది అని సీట్లో వెనక్కి వాలాడు. పిచ్చి పిచ్చిగా బాడీ పెయిన్స్ వస్తుంటే అతనికి.
అప్పటికే సిటీ దాటి బయటకొచ్చారు. దూరంగా చీకట్లో రోబోట్ మెరుస్తూ నడుస్తోంది, వాళ్ళకు కనిపిస్తూనే ఉంది. అది మనల్ని వదిలేలేదు మేడం, ఇంతకి పెట్రోల్ ఉంది కదా అని అడిగాడు డౌట్గా చూస్తూ. నీ బైక్లా కాదు, ఫుల్ ట్యాంక్ అని అంది జ్ఞాన. కాస్త దూరం కారు ముందుకు వెళ్ళగానే రోబోట్ నుంచి చాలా దూరం వచ్చేశారని వాళ్ళకి అర్థమైంది. సడన్గా కారు ఆగిపోయింది. ఏమైంది మేడం అని అన్నాడు నీరసంగా. పెట్రోల్ అయిపోయింది అభి అని భయంగా చూస్తోంది జ్ఞాన. ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు అభయ్. ఏంటి పెట్రోల్ అయిపోయిందా అని అరిచాడు. జ్ఞాన తలాడించింది. కథ కొనసాగుతోంది. Don't miss it అండి. మీరు ఈ కథ చూసే కొద్దీ మంచి థ్రిల్ ఫీల్ అవుతారు, సరేనా? అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. అలాగే లైక్, కామెంట్, షేర్ మర్చిపోకుండా. ఇలాంటి లవ్ రొమాంటిక్ థ్రిల్లర్స్ ఇష్టపడే వాళ్ళకి ఈ కథని షేర్ చేయండి. Thank you for watching.